ప్రజల్లో చెప్పాల్సిన బాధ్యత మీకైనా ఎంతైనా ఉంది. ఎందుకంటే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో గత ప్రభుత్వంలో ఇక్కడ మన జిల్లా వాడే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఏ విధంగా కొండాపురం మండలం తెలుసు, కొండాపురం మండలంలో దత్తాపురము లేకపోతే చాములూరు, ఎర్రగుడి, తాలుపొద్దుటూరు ఇవన్నీ తెలుసు అనుకొని చాలామంది సొంత మనిషి కదా అని చెప్పి గంపగుత్తగా ఆ రోజు ఓట్లు వేయడం జరిగింది. కానీ పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా ఇబ్బందులు పెట్టినారో మీ అందరికీ తెలుసు. ఈ గండికోట రిజర్వాయర్ అనేది దీంతో నీళ్లు ఇరవై ఆరు టీఎంసీలు పెట్టి ఏ విధంగా ఇబ్బందులు పెట్టినారో మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు ఇరవై ఆరు టీఎంసీలు పెట్టినారే కానీ మత్స్య సంపదను పెంచాలా, లేకపోతే ఇక్కడున్న బెస్త ఫ్యామిలీస్ని ఏమన్నా ఆదుకోవాలా, ఏ విధంగా వాళ్లకు చేపలు సంబంధించిన మిషనరీస్ కానీ లేదంటే ఏదైనా వృత్తిపరంగా వాళ్ళని ఏ విధంగా డెవలప్ చేయాలని కూడా ఏ రోజు పట్టించుకోలేదు. అదే ఆ రోజు చిన్నాయన గారు రెండు వేల పదిహేడులో ఫిషరీస్ కానీ మార్కెటింగ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడే సార్ చెప్తున్నారు, ఒక సముద్రం ఏదైతే ఉన్నారో వాళ్ళకే పెన్షన్లు ఇచ్చే స్కీమ్ పెట్టినారు. కానీ ఈరోజు మన వాళ్ళకు ఎవరైతే డ్యాములు రిజర్వాయర్లలో ఉండే పట్టుకునే వాళ్ళకు కూడా ఈ పెన్షన్ స్కీమ్ మొదలు పెట్టడం కూడా నిజంగా చిన్నాయన ఆధ్వర్యంలో జరిగిందంటే చాలా గర్వకారణంగా విషయం. ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం గవర్నమెంటే ఉండింది. ఈ రోజు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో కూడా తెలుగుదేశం ప్రభుత్వమే ఈరోజు ఇక్కడ ఉంది. ఈ ప్రభుత్వంలో మనం గత సంవత్సరంలో కూడా చేప పిల్లల్ని దాదాపు పది పన్నెండు లక్షలు ఇడవడం ఇడవడం జరిగింది. అట్లనే ఈ రోజు కూడా ముప్పై ఆరు లక్షలు ఈరోజు చేప పిల్లల్ని ఇక్కడ సీడ్ని మనము ఇడవడం జరుగుతూ ఉంది. అట్లనే భవిష్యత్తులో రానున్న సంక్రాంతి లోపల ఇంకొక దాదాపు ఒక ఇరవై లక్షలమైన ప్రధానమంత్రి దాని మత్స్య సంపద కింద ఇంకా ఒక ఇరవై లక్షలు కూడా వదలడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి, ఇది ఒక మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. పైన నరేంద్ర మోడీ గారు ఏ విధంగా మన రాష్ట్రానికి ఒక మొదటి ప్రయారిటీగా చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఒక సైడు మన ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా ఏ విధంగా కష్టపడుతున్నారు, ఒక సైడు మనకు సంక్షేమము, ఒక సైడు అభివృద్ధి అని తీసుకొని వచ్చి రెండు కార్యక్రమాలు తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఈ కాబట్టి మీరందరూ ఆలోచన చేసి ఈ మంచి ప్రభుత్వాన్ని ఎప్పుడు మీరు ఆశీర్వదించాలని, భవిష్యత్తులో కూడా మీరందరూ మాకు అండదండలుగా ఉండాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయినా ఈరోజు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా మొదటిసారి ఈ కార్యక్రమంలో నేను కూడా రావడం, కొండాపురం మండలంలోనే అఫీషియల్గా పాల్గొనడం కూడా జరిగింది. కాబట్టి కొండాపురం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు, కూటమి నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. Thank you.